హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు T G T news YouTube channel. Friends, ఈ వీడియోలో ఏపీ కౌలు రైతులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో సూపర్ సిక్స్ హామీల్లో కీలకమైన అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకం అమలుకు ప్రభుత్వం సిద్ధమయ్యింది. ఆగస్టు రెండున రైతుల అకౌంట్లో ఏడు వేల రూపాయలు జమ చేయనుంది. అయితే కౌలు రైతులకు తొలి విడత, రెండో విడత డబ్బులను మొత్తం పద్నాలుగు వేలు ఒకేసారి రెండో విడతలో జమ చేస్తున్నట్లు సమాచారం. ఆగస్టు రెండున ప్రకాశం జిల్లాలో సీఎం చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ప్రారంభించనున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది కుటుంబాలకు లబ్ధి పొందనున్నాయి. మొత్తం మూడు మూడు వేల నూట యాభై ఆరు ప్లస్ కోట్లను జమ చేయనున్నట్లు ప్రభుత్వం అంచనా వేసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.